వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం బుచ్చన్పల్లి గ్రామంలో సీసీ రోడ్డు కాంట్రాక్టర్ ఇసుక లేకుండా డస్ట్తో రోడ్డు వేయడం జరుగుతుంది. అది తెలుసుకున్న మర్పల్లి మండల్ ఉమెన్ రైట్స్ సెక్రటరీ హర్షవర్ధన్ నిలదీసి అడగ్గా, కాంట్రాక్టర్ ప్రతాప్ రెడ్డికి ఫోన్ చేసి అడగ్గా కాంట్రాక్టర్ ప్రతాప్ రెడ్డి సమాధానం ఇవ్వడం లేదు. సీసీ రోడ్డు ఇసుక లేకుండా వేస్తున్నాడు అని అడగ్గా కరెక్ట్ సమాధానం చెప్పలేదు. అంతకంటే ముందుగా 100 మీటర్లు సీసీ రోడ్డు ఇసుక లేకుండా చేయడం జరిగింది. వర్క్ చేపించి మేస్త్రికి అడగ్గా ఆయన ఇసుక లేదని చెప్పాడు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల సీసీ రోడ్లు 6 నెలలు కూడా ఉండటం లేదు. ఇసుక లేకుండా డస్ట్తో వేస్తే తొందరలో రోడ్డు పాడవుతుంది. అధికారులు సీసీ రోడ్ల పనులు చేయాలనుకుంటే ఇసుక కంకర కలిపి రోడ్డు వేయగలరని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇగో ఇక్కడి వరకు మొత్తం డస్టే. ఇది ముందు వేసింది మొత్తం. ఇది కంప్లీట్గా డస్టే చూడండి. ఇది ఇప్పటి వరకు వీటి నుంచి స్టార్ట్ అయిందా, ఈ ముందు వేసింది మొత్తం డస్టే. ఇందులో ఒక ఏమంటారు, ఒక గంప కూడా ఇసుక లేదు. ఇగో ఇది మొత్తం ఈడికే కాదు, ఇది ఈరోజు వేసింది, ఈ రోజు ఇది నిన్న ఇది మొత్తం డస్టే. ఇగో ఇది మొత్తం డస్ట్ వేసారు నిన్న.
ఇందులో ఈ ఒక్క గంప కూడా ఇసుక కలిపింది లేదు. అది ఈరోజు కూడా పొద్దున నేను వర్క్ ఆఫ్ చేసినందుకు ఇప్పుడు 12 టన్నుల ఇసుక తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది పని. ఇప్పుడు నేను స్టార్ట్ చేయించిన ఇసుక తెచ్చినందుకు. అంటే ఇంత ఈ 70-80 మీటర్ల డిస్టెన్స్ రోడ్డు ఓన్లీ డస్టే. మరి ఇక కాంట్రాక్ట్ సిసి రోడ్ కాంట్రాక్టర్కు మరి అదేవిధంగా ఏఈ ఏం చేస్తాడో, ఇక ఇది ఈ రోడ్డుకు బిల్ లేపుతాడా, శాంక్షన్ చేస్తాడా, ఎట్లా చేస్తాడా, ఇది ఇక ఏఈకి తెలియాలా, అధికారులకు, సిసి రోడ్ వేసే అధికారులకు తెలియాలి. ఇది ఇక్కడి వరదాకా వీడి దాకా మొత్తం డస్టే అండి, టోటల్ ఈ డస్టే. అక్కడ వరదాకా ఆ వరకు నడుస్తున్న వరదాకా మొత్తం డస్టే కలిపింది ఉన్నది. ఈ పైపుల కాడ నుంచి మొత్తం డస్ట్ అయ్యేది. ఇగో ఈ రోడ్డు ఇదంతా. ఇది మొత్తం డస్ట్, కంప్లీట్గా డస్ట్ వేసారు, ఉసుక లేదు. ఇక్కడ వరకు మొత్తం డస్ట్ వేశారు. ఇప్పుడు ఆఫ్ చేసినందుకు ఇప్పుడు ఉసుక తెప్పిస్తారంట. ఉసుక తెచ్చిన తర్వాత వేస్తారంట. ఆ ఉసుక లేకుండా 70-80 మీటర్లు వేసారు. మరి ఆ రోడ్డు పరిస్థితి ఏంది? ఆ రోడ్డు ఏ విధంగా పరిస్థితి, ఆ రోడ్డు వస్తుందా, ఆ రోడ్డు ఉంటుందా పోతుందా అనేది మరి అధికారులకు కొంచెం గమనించాలి. ఒక్కసారి ఈ బుచ్చన్పల్లి గ్రామంలో జరుగుతున్న ఇది ఒకటి చూడండి. ఇటువంటి రోడ్లు ఎన్ని వేసినా బాగుండవు. 60 నుంచి 70 మీటర్లు అంటే 70 మీటర్ల రోడ్ల ఉసుక ఒక్క గంప కూడా ఉసుక లేదు. కాబట్టి ఆ ఉసుక అనేది ఇగో ఇప్పుడు కొట్లాడితే ఇగో ఇంత ఉసుక తెచ్చారు. ఈ ఉసుక ఇక ఎంత దాకా వేస్తారు, ఏడు వరకు సరిపోతుంది అనేది ఇక కాంట్రాక్టర్కే వదిలేస్తున్నా. చూడండి జర.
డస్ట్ చూపెట్టేది ఉంటే అందుకే డస్ట్ తీసిన అవుతుంది.